Nellore నగరంలోని స్థానిక ఇరవై ఐదు కళా సంఘాల సినిమా స్టూడియో నందు యంగ్ అండ్ డైనమిక్ హీరో తన పదవ చిత్రంలో హీరోగా నటిస్తున్న శ్రీరామ్ పదవ చిత్రం ఇన్స్పెక్టర్ వీరభద్ర సినిమా షూటింగ్ ప్రారంభం కార్యక్రమానికి ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షుడు అమరావతి కృష్ణారెడ్డి, బాబు అగస్టిస్, చిత్రరంగానికి చెందిన జబర్దస్త్ నటులు అప్పారావు, గడ్డ నవీన్ తదితరులు పాల్గొని సినిమా షూటింగ్ ప్రారంభించారు. ఈ సందర్భంగా అమరావతి కృష్ణారెడ్డి క్లాప్ ఇవ్వగా బాబు అగస్టిస్ కెమెరా స్విచ్ ఆన్ చేశారు. ఈ సందర్భంగా హీరో హీరోయిన్ పై షూటింగ్ డైరెక్టర్ మైకేల్ ఆధ్వర్యంలో చిత్రీకరించారు. తదనంతరం హీరో శ్రీరామ్ జన్మదిన సందర్భంగా కేక్ కట్ చేసి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ చిత్రంలో విజయవాడకు చెందిన లక్ష్మణరావు విలన్ గా నటిస్తున్నారని, ఈ చిత్రానికి కుమార్ నిర్మాతగా వ్యవహరిస్తున్నారని, అలాగే ఈ చిత్రంలో గోండురెడ్డి, ఆనందభారతి తదితరులు నటిస్తున్నారని, అతి త్వరలో షూటింగ్ పూర్తి చేసుకుని విడుదల తేదీని ప్రకటిస్తామని తెలియజేశారు.
గోల్డ్ రెడ్డికి చాలా మంది వచ్చారు.
ఈ టైం ఈ సమయంలో ఇంకొక టైటిల్ అనౌన్స్ చేస్తున్నా.
చెప్పండి.
మంచివాడు మా రాముడు.
వావ్.
వావ్.
సో మీరు ఇలాగే
మా రాముడు అతను మూవీ సీక్వెల్ మంచి రాముడు మంచివాడు మా రాముడు.
ఇప్పుడు ఫోటో తీసి అందరు ఫోటో.
మంచివాడు మా రాముడు.
చాలా సంతోషంగా ఉంది. nellore లో ఇరవై రెండు సినిమాలు షూటింగ్ జరుగుతున్నాయి. కొన్ని సినిమాలు రిలీజ్ అయినాయి. మైండ్ గేము, మహిషాసురుడు, బహిర్భూమి, లైబ్రరీ అనేక సినిమాలు రిలీజ్ అయినాయి. అవన్నీ ఓటీటీ ప్లాట్ఫామ్ అని. ఈరోజు nellore లో ఒక సినిమా హబ్ తయారైంది. అనేక మంది సినిమాలు తీయటం, ముఖ్యంగా హీరో శ్రీరామ్ తన జీవితమే ఒక సినిమా, ఒక ఫ్యాషన్. ఆ జర్నీలోనే ఇవాటికి తొమ్మిది సినిమా పూర్తి చేసుకొని పదో సినిమా ఈరోజు షూటింగ్ మొదలుపెట్టారు. దాంట్లో ఇన్స్పెక్టర్ వీరభద్ర అభిరామ్ ప్రొడక్షన్స్ మూడవ చిత్రం. ఇక్కడే కూడా వచ్చిన వాళ్ళందరూ కూడా ఇంకో మూడు సినిమాలు అనౌన్స్ చేశారు. నిజంగా చాలా సంతోషం. nellore లో nellore కళలకు పుట్టినెల్లు. ఇక్కడి నుంచి అనేక మంది హీరో హీరోయిన్లు గాయకులయ్యారు. అలాంటి చరిత్ర nellore లో ఈరోజు ఇక్కడ సినిమా ప్రారంభించడం హీరో శ్రీరామ్ పుట్టినరోజు సందర్భంగా. కాబట్టి ఈ సినిమా బాగా పూర్తవ్వాలి. సినిమా పూర్తయి డబ్బులు డైరెక్టర్కి ప్రొడ్యూసర్కి వచ్చి మరిన్ని సినిమాలు చేయాలని కోరుకుంటాను. దీంట్లో మాకు సినిమా ఇండస్ట్రీకి వెన్నుముక శ్రీరామ్ సిఆర్ రియల్ ఎస్టేటు అగస్త్య గారు. నిజంగా అనేక మంది దగ్గర డబ్బు ఉండొచ్చు, కానీ మంచి మనసు వారికే ఉంది. ఏ సినిమా కళాకారులు వెళ్ళినా కూడా వారిని ఆశీర్వదించి వారిని సహాయం చేసే మనిషి వారు కూడా వచ్చారు, వారు కూడా అభినందిస్తున్నాను. అలాగే మన జబర్దస్త్ అప్పారావు గారు, ఆనంద భార్గవి గారు, నవీన్ గారు, చిట్టిబాబు గారు, ఓలరెడ్డి గారు, వీరందరూ కూడా శ్రీరామ మీద అభిమానంతో లక్ష్మణరావు గారు వీరందరూ రావడం జరిగింది.
రెడ్డి, లక్ష్మణరావు సార్,
నిజంగా ఒక సినిమా ప్రారంభానికి అభిమానంగా వచ్చే జబర్దస్త్ టీం అందరూ కూడా నేను వాళ్ళు అభినందిస్తున్నాను.
దేవిరెడ్డి గారు.
అలాగే మిస్ nellore మీ అందరికీ తెలుసు, సెలెక్టెడ్ అమ్మాయిలు వాళ్ళు కూడా ఈరోజు గెస్ట్గా వచ్చారు. అనేక మంది ఈరోజు వాసు గారు కానీ మా సినిమా అసోసియేషన్ సభ్యులు కానీ వీరందరూ రావడం జరిగింది. ఇలాగే సినిమా ఇండస్ట్రీ ఇంకా డెవలప్ అవ్వాలి. ముఖ్యంగా ప్రేక్షకులు చిన్న సినిమాలను ఆదరించబట్టే అనేక మంది కళాకారులకి ఉపాధి కలుగుతుంది. వారికి శిరస్సు వంచి నమస్కరిస్తాను. ఒకప్పుడు పెద్ద సినిమాలు చూసేవాళ్ళు, వాళ్ళు చిన్న సినిమాలు చూడబట్టే అనేక సినిమాలు వస్తాయి కాబట్టి వారికి మరీ మరీ ధన్యవాదాలు. ప్రభుత్వానికి కూడా చిన్న విన్నపం, చిన్న సినిమాలకి థియేటర్ లేకుండా ఇబ్బంది పెడతారు. దయచేసి ప్రభుత్వం చొరవతో చిన్న సినిమాలకు కూడా థియేటర్ ఇచ్చే విధంగా ప్రజలు కోరుకుంటూ ఇన్స్పెక్టర్ వీరభద్ర బాగా పూర్తయ్యి సక్సెస్ అవ్వాలని కోరుకుంటూ శ్రీరామ్ గారికి, వారి టీం గారికి, మైకేల్ డైరెక్టర్ డైరెక్టర్ గారికి అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు, పెద్దలకి అందరికీ నమస్కారాలు అండి. మన ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షులు గారు అమరావతి కృష్ణారెడ్డి గారు ఆయన ఆధ్వర్యంలో ఇది నాకు ఐదో చిత్రం అండి. బ్రహ్మాండంగా ఫస్ట్ సారి కూడా మూవీ షూటింగ్ చేసుకున్నాం, చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఇక్కడే మాకు కలిసి వస్తుంది కాబట్టి ఇన్స్పెక్టర్ వీరభద్ర సినిమాకి నిర్మాతగా కుమార్ గారు చేయటం చాలా ఆనందంగా ఉంది. దీని డైరెక్టర్ ఎదురుపూడి మైకిల్ గారు వహించడం చాలా సంతోషంగా ఉంది. దాంట్లో లక్ష్మణరావు గారు నాకు మా రాముడు నిర్మాతగా ఆయన చేసి ఈ సినిమాలో ఒక విలన్గా చేయటం చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా టీవీ రెడ్డి గారు, వాసు గారు, మైండ్ గేమ్ నిర్మాత గారు, మరియు ఏనుగుల రమణ గారు, కడ రమణ గారు, గూడు తీలూరుపేట అగస్ట గారు, దుర్గాప్రసాద్ గారు, అందరూ సత్య గారు అందరూ కూడా వచ్చి నన్ను ఆశీర్వదించారు. చాలా సంతోషంగా ఉందండి. ఈ సినిమా ప్రతి ఒక్కరూ ఆదరించండి. మా రాముడు అందరూ కూడా ఒక మంచి ఫ్యామిలీ స్టోరీ, ఇది డబుల్ యాక్షన్గా చేస్తున్నానండి. అదేవిధంగా ఈరోజు ఇన్స్పెక్టర్ వీరభద్ర సినిమా గురించి చెప్పాలంటే ఒక మంచి ఒక రౌడీయిజం గురించి, ఒక ఎక్కడ పెట్టినా ఎక్కడ ఘోరాలు జరుగుతున్నాయి కాబట్టి ఒక మంచి స్టోరీ కావాలి కాబట్టి నేను ఒక పోలీస్ ఇన్స్పెక్టర్గా చేయాలని కోరికతో ఒక మంచి స్టోరీతో తీస్తున్నాం. ప్రతి ఒక్కరు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకున్నాం. అదేవిధంగా మిస్ nellore నా కోసం వచ్చిన వాళ్ళకి నా హృదయపూర్వక నమస్కారాలు. జై హింద్.
అందరికీ నమస్కారం. ఈరోజు డైనమిక్ హీరో మన శ్రీరామ్ బర్త్డే సందర్భంగా మరో అతని యొక్క పదో చిత్రం ఇన్స్పెక్టర్ వీరభద్ర అనే దాని ప్రారంభోత్సవానికి వచ్చిన ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మీడియా మిత్రులందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ రోజుల్లో హీరోగా కావాలంటే బ్యాక్గ్రౌండ్ లేనిదే కాలేరు. కానీ మన శ్రీరామ్ గారు ఒక పక్క పల్లెటూరులో పుట్టి ఏ బ్యాక్గ్రౌండ్ లేకుండా స్వయం కృషితో మరి దినదినాభివృద్ధి అభివృద్ధి చెందుతూ ఈరోజు పదో సినిమా ఈరోజు ప్రారంభోత్సవం సందర్భంగా ఈ యొక్క హీరో శ్రీరామ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆదరణ చెప్తున్నాము. Nellore లో మరి ఈరోజు సినిమా హబ్గా ఎదగడం చాలా సంతోషం. దీనికి అంతటి కారణము మన అమరావతి కృష్ణారెడ్డి గారు మాత్రమే. అంటే గత ఇరవై సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల నుంచి కూడా కళాకారులు ప్రోత్సహిస్తూ Nellore లో ఏ ప్రోగ్రాం జరిగినా సరే ఎంత బిజీ ఉన్నా సరే ఆయన అన్ని పనులు మానుకొని ఆ యొక్క ప్రోగ్రాంకి అటెండ్ అయ్యి సక్సెస్ చేస్తున్నాడు. ఆయన ఆధ్వర్యంలో మిస్ nellore, మిస్సెస్ nellore అనేక కార్యక్రమాలు ఇంకా టౌన్ హాల్లో రోజు కార్యక్రమాలు జరుగుతూనే ఉంటాయి. ప్రతి కార్యక్రమాన్ని వెనుక అమరావతి కృష్ణారెడ్డి గారు ఉంటున్నారు. ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ సినిమా నిర్మాత అయినటువంటి మన కుమార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఎవరైతే మైకేల్ ఉన్నాడో డైరెక్టర్గా ఈ హైదరాబాద్లో ఉంటాడు, చాలా సినిమాల్లో డైరెక్ట్ చేశాడు. రీసెంట్గా రాముడు మా ఆంధ్రవాడు సినిమాకి డైరెక్టర్ డైరెక్టర్గా ఉన్నాడు. ఈ రోజు టీజర్ కూడా లాంచింగ్ ఉంది. సో అత్యద్భుతంగా చిత్రీకరిస్తున్నాడు, మంచి మంచి కెమెరాలతో, మంచి మంచి నటులు నటులతో. ఆయనకి క్వాలిటీ వచ్చేదాకా ఆయన మళ్ళీ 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 కూడా టేకులు తీసుకొని అద్భుతంగా తెరకెక్కిస్తున్నాడు. ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ సినిమాల్లో నటించే ప్రతి ఒక్కరు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి nellore ప్రజలు కూడా దీన్ని ఆదరించాలని కోరుకున్నాం. ప్రత్యేకంగా ఈరోజు పెద్ద సినిమాలే కాకుండా చిన్న సినిమాలు ఆదరిస్తే అనేక మంది కళాకారులు మరి ఆ అభివృద్ధి చెందిన కార్యక్రమం ఉంటుంది. వాళ్ళందరూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరి ఈ ప్రోగ్రామ్కి వచ్చినటువంటి మిస్ nellore వాళ్ళకి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. హీరోయిన్గా రావాల్సి ఉంది. సో ఈ సినిమా ఈ రోజు ప్రారంభమయ్యి అతి త్వరలో కంప్లీట్ చేసుకొని అందరూ కూడా మన సినిమా థియేటర్లో ఈ సినిమా చూడాలని కోరుకుంటూ చేరవచ్చిన ప్రతి ఒక్కరు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈరోజు హీరో శ్రీరామ్ బర్త్డే సందర్భంగా ఇన్స్పెక్టర్ వీరభద్ర అనే సినిమాని స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఆయనకి ఇది పదో సినిమా. ఆయనతో పాటు నేను మారాముడు అందరి వాళ్ళలో మెయిన్ మెయిన్ విలన్ గా నటించాను. ఈ సినిమాలో కూడా విలన్ గా నటిస్తున్నాను. ఆ, అలాగే అమరావతి కృష్ణారెడ్డి గారు కానీ, తర్వాత వా మన వాసు గారు కానీ, తర్వాత అగస్తన్ గారు కానీ, చిత్రసీమ నుంచి కూడా పెద్దలు అంతా చాలా మంది వచ్చారు. వారందరికీ పేరు పేరున ఆ, వారిని అభినందిస్తూ ఈ సినిమాకి పనిచేసే వాళ్ళందరికీ కూడా ఆల్ the best చెప్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన ఆ, నిర్మాత కుమార్ గారికి మనస్ఫూర్తిగా thanks చెప్తూ సెలవు తీసుకుంటాను. Thank you sir.
ఆ, రెండు మాటలు.
రెడీ. అందరికీ నమస్కారాలు. ఇక్కడికి విచ్చేసిన పెద్దలందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మీడియా మిత్రులకి కృతజ్ఞత కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇవాళ ఈ రోజు ఇక్కడ మనందరం రావడానికి కారణం young and dynamic hero Sriram గారి పుట్టినరోజు సందర్భంగా ఇవాళ nellore కి మేమందరం రావడం జరిగింది. మాతో పాటు చాలా మంది కళాకారులు ఇక్కడికి రావడం జరిగింది. ప్రతి ఒక్కళ్ళు ఎందుకు వస్తున్నారు ఇక్కడికి అని అంటే సినిమాని ప్రోత్సహించడానికి, సినిమాని ముందరకు తీసుకొని వెళ్ళడానికి. ఇవాళ ఇంతమంది ఇక్కడ గ్యాదర్ అయ్యి ఇలా ప్రతి ఒక్కళ్ళు ఇక్కడ చాలా మంది ఆర్టిస్టులు వచ్చారు, చాలా మంది కళాకారులు వచ్చారు. నిజంగా నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే కళాకారులందరూ బతకాలనేది మా సినిమా ఒక ధ్యేయం. మా సినిమాలో ఇప్పుడు దాకా దాదాపుగా ఎనభై శాతం కొత్త కళాకారులు పెట్టుకొని సినిమా తీస్తున్నాం మేము. ఎందుకంటే కొత్త ఆర్టిస్టులు బయటికి రావాలని. ఇది వరకు నేను ఒక సినిమా తీశాను, మా రాముడు అందరివాడు రెండో సినిమా. ఇప్పుడు ఈ రోజు ఓపెనింగ్ మూడో సినిమా ఇన్స్పెక్టర్ వీరభద్ర అనే ఒక మంచి కాన్సెప్ట్ తో నేను మీ అందరి ముందరికి రావడం జరుగుతుంది. మా యొక్క మూవీని మీరందరూ ఆశీర్వదిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సినిమాని ఎవరైనా కానీ ఆ ప్రోత్సహించాలంటే అందులో nellore లో ముందడుగులో ఉండే వ్యక్తి మా అమరావతి కృష్ణారెడ్డి గారు. ఎప్పుడు సినిమా కోసమే కష్టపడుతూ సినిమాని ముందరకు తీసుకుని వెళ్ళాలనే ఉద్దేశంతో ఎన్ని పనులు ఉన్నా కానీ, ఎన్ని వర్క్స్ ఉన్నా కానీ, సినిమా ఈ రోజు ఫంక్షన్ జరుగుతుంది సార్ అంటే నేను అటెండ్ అవుతాను అని చెప్పేసి ముందరుండి మా కోసం నిలిచే వ్యక్తి అమరావతి కృష్ణారెడ్డి గారు. సార్కి.